హాయ్ ఎవ్రీవన్, నేను మీ అక్షర TETE. ఈరోజు ఎల్లిపాయ కారం రైస్ ఎలా చేయాలో అనేది మీకు చూపిస్తున్నానండి. మేమైతే ఎప్పుడైనా సిక్ అయినా, ఫీవర్ వచ్చినా, దగ్గు జలుబు పిల్లలకి వచ్చినా కూడా నేను రెగ్యులర్గా ఇలా ఎల్లిపాయ కారం రైస్ చేస్తూ ఉంటాను ఇంట్లో. పిల్లలు కూడా మమ్మీ మార్నింగ్ ఈవినింగ్ మాకు ఇదే రైస్ కావాలి అని కూడా అడుగుతారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ బిస్కెట్స్ అక్కడ మిస్ అవ్వరు. మనం బయటికి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ బిస్కెట్స్ మిస్ అవ్వకుండా వాళ్ళు తినేస్తూనే ఉంటారు. అలా అలా బయటికి వెళ్ళి వచ్చినా కూడా. సో అప్పుడు వాళ్ళకి ఈ సీజన్లో మరీ దగ్గు జలుబు కఫం అనేది చిన్నపిల్లలకి మరీ ఎక్కువగా వస్తుంది. అలాంటి టైంలో మనకి ఇలా ఎల్లిపాయ కారం రైస్ చేసిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే నాకు ఫీవరిష్గా అనిపించిన, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా ఇలా ఎల్లిపాయ కారం చేసేసుకొని చక్కగా రైస్లో తాలింపు వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలకి అలా వేడి వేడిగా సర్వ్ చేసి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి తినేస్తూ ఉంటారు. అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులో నెయ్యి వేసుకోవడం అనేది ఆప్షనల్ అండి. వేడి వేడిలో రైస్లో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఎల్లిపాయ కారం రైస్లో నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది మనకి అంత డిఫరెన్స్ ఏం కనిపించదు కూడా, తెలియదు కూడా. టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. నెయ్యి వేసుకోకుండా తింటేనే ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్నెస్ అనేది మనకు అర్థమవుతుంది. గొంతు కఫం వచ్చినా కూడా ఆ ఘాటుకి ఆ కారానికి సరిపడా సరిపోతుంది. నెయ్యి వేస్తే మాత్రం మనకు ఆ టేస్ట్ అనేది తెలియదు. మేము ఎప్పుడూ కూడా నెయ్యి వేసుకొని అయితే తినము. డైరెక్ట్ ఇలా కలిపేసుకొని తాలింపుకి వేసేసుకొని వేడి వేడి ఎల్లిపాయ కారం రైస్ చేసేసుకొని తింటాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఈ జలుబు ఇంకా ఈ దగ్గు వల్ల చాలా రిలీఫ్ అయితే వస్తుంది ఈ రైస్ వల్ల. ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పల్లీలు ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకొని తాలింపుకైతే వేసేసుకోవడమే. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. లేదు ఎక్కువ కారం అవుతుంది అనుకున్న వాళ్ళు ఆప్షనల్ పెట్టుకోండి పచ్చిమిర్చి అయితే, కానీ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ ఉంటుంది, మంచి ఫ్లేవరు. ఇలా తాలింపుకు వేసేసుకొని మొత్తం రైస్ మొత్తం వేసేసి కలిపేసేయాలి. మనకి రైస్కి పట్టించిన ఎల్లిపాయలు, ఉప్పు, కారము ఇంకా ఆయిల్ కలిపి పట్టించేసాం కదా, అది తగినంత క్వాంటిటీలో మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో ఉప్పు, కారం, ఎల్లిపాయలు నూనె వేసుకొని నూరుకున్న ఆ కారాన్ని మనం రైస్కి పట్టించుకొని ఇలా మొత్తం తాలింపు వేసుకొని మొత్తం కలిపేసుకొని ఈ రైస్ అనేది సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. టేస్టీ టేస్టీ రైస్ ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా వాళ్ళు డెలివరీ అయిన టైంలో ఇలా చేసుకొని తింటే ఎంతో మంచిది వాళ్ళ ఆరోగ్యానికి. అండ్ మిల్క్ కూడా చాలా ప్రొడ్యూస్ అవుతుంది అంటారు పెద్దవాళ్ళు. ఇలా వేడిగా ఎల్లిపాయ కారం అనేది డెలివరీ లేడీస్ తింటే ఇంకా పిల్లల హెల్త్కి కూడా చాలా, బేబీస్కి కూడా చాలా.